నా పేరు కమలహాసన రెడ్డి అండి. ఆ సత్సంగాల హాజరవుతూ ఆయన చెప్పేది మాటలు విని మేము ఆయనకి భక్తులమైనాము. ఆయన సేవ చేసుకున్నందువల్ల మాకు మంచి ఆదర్శ భావాలు కలిగాయి. మాస్టర్ గారి కృప వల్లనే ఈరోజు మా కుటుంబం సుఖ సంతోషాలతో ఉంది. చిన్న చెల్లెలు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. ఆమె ఆమె ఆ సాయిలీమతం సాయిలీలామృతం మా కుటుంబము ప్రతి ఒక్కరూ ఒక్కొక్క అధ్యాయం పారాయణ చేసుకునేవాళ్ళము. అది పారాయణ మేము చేసుకున్నందువల్ల మా చెల్లెలు నడవగలిగింది. నేను ఏదన్నా నాకు ఏదన్నా ఆపద కలిగినప్పుడు నేను బాబాను స్మరించుకుంటే నాకు ఈ రోజు వరకు ఆయనే నాకు వెనుదన్నుగా ఉన్నాడు సార్. ప్రతి దేవుణ్ణి ఆయనలో చూసుకుంటున్నాం సార్. వినాయక చవితి బాబాకే చేస్తాం సార్. కృష్ణ జయంతి కృష్ణాష్టమి బాబాకే చేస్తాం సార్. వీరేసి అమ్మవారి పూజ కూడా ఆయనకే ఆయనకే చేస్తాం. అన్నీ దేవుని ఆయన రూపంలోనే చూసుకుంటున్నాం సార్. మేము ఆయనకే చేస్తాం సార్.
Jai Sai master. Jai Sai master. Jai Sai master. Jai Sai master.
జై సాయి మాస్టర్. నా పేరు కమలహాసన రెడ్డి అండి. మా ఊరు నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామం. మా నాన్నగారి పేరు గోపాలకృష్ణారెడ్డి, మా అమ్మ పేరు సరస్వతి. మా మేనమామ విజయకుమార్ రెడ్డి ద్వారా మాకు మా భరద్వాజ మాస్టర్ గారితో పరిచయం కలిగింది. సార్, మా పరిచయము మా విజయకుమార్ ద్వారా కలిగిన పరిచయం ఏర్పడింది భరద్వాజ మాస్టర్ గారితో. ప్రతి బేస్తవారం రోజు సత్సంగాలు హాజరు హాజరవుతుండేవాళ్ళము. మా కుటుంబంతో పాటు మా అమ్మమ్మ వారి కుటుంబం, చిన్నమ్మమ్మ వారి కుటుంబం, ముగ్గురు కుటుంబాల వాళ్ళు ప్రతి గురువారం సత్సంగాలు హాజరవుతుండేవాళ్ళము. ఆ సత్సంగాలు హా హాజరవుతూ ఆయన చెప్పేది మాటలు విని మేము ఆయనకి భక్తులమైనాము. ఆయన సేవ చేసుకున్నందువల్ల మాకు మంచి ఆదర్శ భావాలు కలిగాయి. మాస్టర్ గారితో పరిచయం వల్ల మాకు మా చెల్లెలు ఒక ఆమె ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే ఆమెకి ఆమెకి నడవడం ప్రారంభించింది మాస్టర్ గారి కృప వల్ల. ప్రతి మూడు సంవత్సరాలు శివరాత్రి నాడు మా మా ఇంట్లో సత్సంగం జరిగింది. మాస్టర్ గారి సత్సంగం విద్యానగర్ నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి ఒక వంద మంది భక్తులు మాస్టర్ గారు సత్సంగానికి హాజరైనారు. మూడు సంవత్సరాలు శివరాత్రి రోజు జాగరణ చేశాము. మా మాస్టర్ గారి కృప వల్లనే ఈరోజు మా కుటుంబం సుఖ సంతోషాలతో ఉంది.
జై సాయి మాస్టర్.
పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మొట్ట మొట్టమొదటిసారి ఆ మాస్టర్ గారితో మాకు పరిచయం కలిగింది. ఆ రో ఆ రోజు బేస్తవారం. నేను, మా అమ్మగారు, మా నాన్నగారు వచ్చి మాస్టర్ గారిని దర్శించుకున్నాము. మాస్టర్ గారు కూర్చున్న తర్వాత మా ఇంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ మాస్టర్ గారు చెప్పుకున్నాము. అంతా బాబా చూసుకుంటారని మాస్టర్ గారు చెప్పినారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడ దర్శిస్తున్నారు?
కొత్తపాలెం నుండి విద్యానగర్ బా మాస్టర్ గారిని దర్శించుకున్నాం.
ఎక్కడున్నారు మాస్టర్ గారు ఇప్పుడు?
మాస్టర్ గారు స్వగృహంలోనే ఉన్నారు. ఇప్పుడు అది తపోవనంగా పిలుస్తున్నారు.
ఏమని చెప్పారు మాస్టర్ గారు మీకు?
మాస్టర్ గారు మా సమస్యలు చెప్పినప్పుడు ఆయన అన్ని సమస్యల్ని బాబాయ్ చూసుకుంటారు, మీరు బాబాని నమ్ముకోండి అని చెప్పారు.
ఇంకా అక్కడ తర్వాత ఏమన్నా జరిగిందా? ఆ రోజు ఇంకా మీరు ఏమన్నా అక్కడ ఉండడం ఎక్కువసేపు అక్కడ భజనల్లో?
అది అది ఆ తర్వాత మేము ప్రతి బేస్తవారం సత్సంగానికి వచ్చేవాళ్ళం. నేను, సుధాకర్ రెడ్డి, ఇంకొక సుబ్బమ్మ అనే ఆ మహిళ, మా అమ్మ నాన్న వచ్చేవాళ్ళు కాదు. ప్రతి బేస్తవారం మేము పూలు, మా ఇంట్లో పూలు బాగా పూసేవి. ఆ పూలు మా మా అమ్మ చేత పూలమాల కట్టించుకుని నేను, ఆ సుధాకర్ రెడ్డి, సుబ్బమ్మ వచ్చేవాళ్ళం. మాస్టర్ గారు మాకు ఏడున్నరకే బస్సు ఉండేది. ఆ తర్వాత బస్సు ఉండేది కాదు. మాస్టర్ గారు కొత్తపాలెం వాళ్ళు లేచి రండి, ముందు మిమ్మల్ని పంపించేస్తామని చెప్పి మమ్మల్ని ప్రసాదం ఇచ్చి పంపించేవారు సార్.
జై సాయి మాస్టర్.
ప్రవర్ధమానమై ఆ రూమ్ ఆ రూమ్ నిండా నలభై మంది నలభై మంది యాభై మంది ప్రతి బేస్తవార సత్సంగానికి వచ్చేవారు సార్. సత్సంగానికి ముందు మాస్టర్ గారు ఒక అధ్యాయం సాయిలీలామృతం చదివేవారు. ఆ తర్వాత భజన చేసేవారు. భజన ఆయన చెప్తుంటే మేము చేసేవాము. భజన అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి ప్రసాదం ఇచ్చేవాడు సార్. ఆయన దగ్గర మాకు చాలా ప్రశాంతంగా ఉండేది. ఆయన మీద బాగా మాకు నమ్మకం కలిగింది.
జై సాయి మాస్టర్.
సాయిబాబా అంటే తెలియని రోజుల్లో మాస్టర్ గారు విద్యానగర్లో సత్సంగం ప్రారంభించి అది దినదిన ప్రవర్ధమానై ప్రతి ఒక్కరూ మా ఊరు నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఊరంతా ఎయిటీ పర్సెంట్ ఎనభై ఎనభై శాతం మంది సాయిబాబా భక్తులైనారు. సాయిబా సాయిలీలామృతం పారాయణ వల్ల మాలో కూడా చాలా మార్పు కలిగింది. సాయిలీలామృతం మా మాకు మాస్టర్ గారు మా చెల్లెల్ని తీసుకొచ్చి ఆయనకి చూపించినప్పుడు ఆ సాయిలీలామృతం చూపి ఇచ్చి మాకు ఆయన సంతకం చేసి ఇచ్చి, ఆశీస్సులు సంతకం చేసి ఇచ్చి మాకు సాయిలీలామృతం ఇచ్చిన తర్వాత అది చదివిన తర్వాత మా కుటుంబంలో చాలా మార్పు కలిగింది. మా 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 అమ్మ, మా పా మా చెల్లెలి, మాకు నాకు ఇద్దరు చెల్లెళ్ళు, చిన్న చెల్లెళ్ళు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. ఆమె ఆమె ఆ సాయిలే మతం సాయిలీలామృతం మా కుటుంబము ప్రతి ఒక్కరూ ఒక్కొక్క అధ్యాయం పారాయణ చేసుకునేవాళ్ళము. అది పారాయణ మేము చేసుకున్నందువల్ల మా చెల్లెలు నడవగలిగింది. నేను పదో తరగతి పాస్ అయినాను సార్. నాకు గూడూరు ఇక్కడ మా విద్యానగర్ నుంచి విద్యానగర్ కొత్తపాలెం నుంచి ఇంకేం తెలియదు సార్. అటువంటి పరిస్థితుల్లో పదో తరగతి పాస్ అయినప్పుడు తిరుమల దర్శనం తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలనుకున్నాను. నేను ఇక్కడి నుంచి మా నాన్న నాకు యాభై రూపాయలు రూపాయలు యాభై రూపాయలు ఇచ్చి, మేము రాలేమురా నువ్వే పోయి దర్శించుకొని చెప్పారు సార్. నేను ఇక్కడి నుంచి వాకాడు తిరుమల బస్సు ఎక్కాను సార్. తిరుమల పోయిన తర్వాత అక్కడ ఒక ముప్పై సంవత్సరాలు యువకుడు ఉంటారు సార్. ఆయన నన్ను రిసీవ్ చేసుకుని అక్కడి నుంచి తీసిపోయి నాకు గుండు చేయించి, దర్శనం చేయించి, ప్రసాదం తెచ్చి, వేడి నీళ్ళు వేడి నీళ్ళు కూడా ఆయనే ఇచ్చి, ఆయన టవలిచ్చి, నన్ను ఆయనే తుడిచి దర్శనం చేయించి ప్రసాదం తెచ్చి నాకు నేను మళ్ళా గూడూరుకు ట్యాక్సీ గూడూరు గూడూరు అంటే ట్యాక్సీ వాడు అరుస్తుంటే ఆ ట్యాక్సీలో ఎక్కించి టాటా చెప్పేసి పోయాడు. తిరిగి చూస్తే ఆయన లేడు సార్. ఆయనే నేను బాబా అనుకున్నాను. ఇంకొక లీల ఏంటంటే సైక్లోను ఎనభై ఎనిమిదిలో సైక్లోను డిక్లేర్ చేశారు సార్. ఆ డిక్లేర్ చేసే సమయంలో ఎస్వి యూనివర్సిటీ వాళ్ళు, నేను డిగ్రీ ఫస్ట్ సంవత్సరం చదువుతున్నాను సార్. ఎస్వి యూనివర్సిటీ వాళ్ళు ప్రజా ఎగ్జామ్ యథా యథావిధిగా జరగాలని అనౌన్స్ చేశారు సార్. అప్పుడు నేను మా నాన్న సాయంకాలం ఆరు గంటలప్పుడు నువ్వు విద్యానగర్ వెళ్ళిపోరా అని చెప్పాడు సార్. నేను విద్యానగర్ బయలుదేరి జోరుమని వర్షం పడ పడుతుంది సార్. ఆ వర్షంలో నేను ఓం శ్రీ సాయిశ్వర ఓం శ్రీ సాయిశ్వర అనుకుంటా నేను విద్యానగర్ నడిచి వస్తున్నాను సార్. గొడుగు పట్టుకొని. నాకు మా మా రోడ్డు మధ్యలో ఒక దగ్గర ఒక కారు యాక్సిడెంట్ జరిగి ఒక కాలువలో కారు పడిపోయింది సార్. ఐదు మంది చనిపోయినారు సార్. అక్కడికి వచ్చే లోపల నాకు భయం వేసింది సార్. ఓం శ్రీ సాయిశ్వర ఓం శ్రీ సాయిశ్వర ఓం శ్రీ సాయిశ్వర అనుకుంటా నేను వస్తా ఉన్నాను సార్.
నేను ఆ భయానికి తిరిగి చూడకుండా వంశీ సాయి అనుకుంటానే వస్తున్నాను. విద్యానగర్ దగ్గరికి వచ్చిన తర్వాత సబ్ స్టేషన్ లైట్ వెలుతురులో కనిపించిన నాలో ధైర్యం వచ్చింది. అప్పుడు వెనక తిరిగి చూస్తే వెనక సైకిల్ తొక్కుని ఒక ఆయన వస్తున్నాడు సార్. అది అది నాకు మర్చిపోలేని సంఘటన సార్. ఈ ఆ విధంగా ఈ రోజు వరకు నాకు చాలా లీలలు జరుగుతున్నాయి సార్. నేను ఏదన్నా నాకు ఏదైనా ఆపద కలిగినప్పుడు నేను బాబాను స్మరించుకుంటే నాకు ఈ రోజు వరకు ఆయనే నాకు వెనుదన్నుగా ఉన్నాడు సార్.
జై సాయి మాస్టర్.
సార్ మా కుటుంబము సాయి బాబా వల్ల, సాయిబాబా దయ వల్ల ఈనాటికి కూడా ఎంతో బాగున్నాం సార్. ప్రతి సమస్య, ఆరోగ్య సమస్య కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఇంకేదైనా సమస్య కావచ్చు, ఏదైనా కూడా ఇంట్లో సమస్యలు కావచ్చు, ఏదైనా కూడా ఆయన చెప్పుకుంటే మాకు పరిష్కారం అవుతున్నాయి సార్. ఈ రోజుకి మేము ప్రతిరోజు సాయిని కొలుచుకుంటున్నాం సార్. ఉదయాన్నే నాలుగు గంటలేసి ప్రతిరోజు ఆరు గంటల దాకా బాబా దగ్గర బాబా సాయిలీలామృతము, సాయిబాబా సుప్రభాతము, హనుమాన్ అన్నీ చదువుకుంటాను సార్ నేను. దానివల్ల ఏంటంటే నాకు ప్రశాంతత ఏర్పడింది సార్. అది వ్యవసాయంలో కావచ్చు, ఏ సమస్య అయినా కావచ్చు, సాయి కృప వల్ల మాకు పరిష్కారం అవుతుంది సార్. ఈరోజు ఇంత మాత్రం మేము ఉన్నామంటే మాకు బాబా కృపే సార్. ఆ సాయినాథుని కృప వల్ల మేము ఎప్పుడు బాగానే ఉన్నాం సార్. దానివల్ల మాకేం సమస్యలు అయితే లేవు. విద్యానగర్లో సాయి మాస్టర్ గారి సత్సంగం ప్రభావంతో మేము ప్రతి బేస్తవారం ఆయన దగ్గరకు వచ్చినందువల్ల ఆయన ఆయన పట్ల మాకు ఆకర్షణ ఆకర్షణ ఏర్పడింది సార్. ఆకర్షణ వల్ల మేము ప్రతి సమస్య ఆయన చెప్పుకునేవాళ్ళం సార్. ఆయన సమస్య చెప్పుకున్నప్పుడల్లా బాబా బాబా ఫోటో వెళ్తూ చూపిస్తూ ఆయనే పరిష్కరి ఆ పరిష్కారం చూపుతారు అని చెప్పేవాడు సార్. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇంత సాయి తత్వం వ్యాప్తి చెందిందంటే దానికి కారణం మన మాస్ మా గురువు గారు మాస్టర్ గారు సార్. ఆయన వల్లనే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మా ఆంధ్ర రాష్ట్రం సంగతి తప్పించి మా ఊర్లో ఎనభై ఎనిమిది శాతం మంది సాయిబాబాను కొలుస్తున్నారు సార్. ఆ సాయిబాబాను కొలవడానికి కారణం మా మాస్టర్ గారే సార్. మా మేము ఫస్ట్ మేము నాలుగు కుటుంబాల సత్సంగానికి వస్తున్నాం సార్. క్రమేణా మా ఊర్లో అందరూ సాయిబాబా భక్తులైనారు సార్. ఆయన మాస్టర్ గారి దయవల్లనే ఈరోజు ఈ విద్యానగర్ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా చాలా గ్రామాల్లో మందిరాలు ఏర్పడ్డాయి సార్. కారణం మాస్టర్ గారే సార్. మాస్టర్ గారు సత్సంగం ప్రభావంతో మేము ప్రతి గురువారం వస్తున్నందువల్ల మాకు మాస్టర్ గారి మీద మంచి విశ్వాసం ఏర్పడింది సార్. మాస్టర్ గారు మాస్టర్ గారే మా గురువుగా మేము భావిస్తున్నాం సార్. ఈ పొద్దుటి కూడా ఆయన ఆయన ఇదిలో మేము నడుస్తున్నాం సార్. ఆయన భావాలు, ఆయన చెప్పే సత్సంగం ప్రభావం వల్ల మా ఈ ఉద్యానగరు కోట మండలం అంతా ఆయన ఆయన ద్వారానే మేము ఈ మండలంలో యా మొత్తం సాయిబాబా తత్వం అందరికి తెలిసింది సార్.
జై సాయి మాస్టర్.
సార్, సత్సంగం ప్రారంభించిన తర్వాత కొన్ని సంవత్సరాలకు మనకు ఒక మందిరం ఉంటే బాగుండు అని అనుకున్నాను సార్. మాస్టర్ గారు మాతో సత్సంగంలో చెప్పేవాడు సార్. కాలక్రమేణా అది మా మందిరం కట్టాలనే ఆలోచన మాస్టర్ గారి ద్వారా మాకు అందరికి కలిగింది. ఆ తర్వాత మేము అందరం కలిసి, మా అంటే నేను కాదు, మా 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 నాన్నగారు సూర్యప్రకాశ్రావు గారు, గోవిందప్ప గారు, సుధాకర్ రెడ్డి గారు వీళ్ళంతా కలిసి ప్రతి గ్రామంలో తిరిగి డొనేషన్స్ వసూలు చేసినారు సార్. ఆ డొనేషన్స్తో ముందు సాయి మందిరం స్టార్ట్ చేసినారు సార్. ఆ సాయి మందిరం ప్రారంభం నుంచి నేను ప్రతిరోజు సార్ కాలేజీ ఉదయాన్నే తొమ్మిది గంటల ఖాళీ అయితే ఉదయాన్నే వచ్చే వచ్చి క్యూరింగ్ చేసేవాడిని సార్. ప్రతి గోడకి నీళ్లు పట్టేవాడిని సార్. ఆ తర్వాత మళ్ళీ సాయంకాలం మళ్ళీ వచ్చి గోడకు నీళ్లు పట్టేవాడిని సార్. నాతో కూడా కొద్ది శివయ్య అనే భక్తుడు ఉండేవారు సార్, మధు అనే భక్తుడు ఉండేవారు సార్. మేము ముగ్గురం కలిసి గోడ క్యూరింగ్ చేసేవాళ్ళం సార్. అది కొంచెం ఒక ఆరు నెలల కల్లా బాగా దీని వరకు అంటే ధర ఒక సంవత్సరం కల్లా మందిరం పూర్తయింది సార్. మా మందిరం పైన స్లాబ్ పోసారు సార్. భయంకరంగా మబ్బులేసి భారీ వర్షం స్టార్ట్ అయింది సార్. కానీ చుట్టుపక్కల గ్రామాల్లో పడ్డది కానీ ఉద్యానవనంలో పడలేదు సార్. భక్తుల ద్వారా మేమందరం భక్తులే కూలి కూలి వాళ్ళమై అంతా అది స్లాబ్ పోసేసాం సార్. స్లాబ్ పోసిన మూడు గంటల తర్వాత వర్షం పడింది సార్. అప్పటికి గట్టి పడ్డది సార్. దానివల్ల ఏమి ప్రాబ్లం కలగలేదు. మాస్టర్ గారి కృప వల్ల మాకు విద్యానగర్లో కూడా ఒక మందిరం ఏర్పడింది సార్. ఆ మందిరం దినదిన ప్రవర్ధమానమై ఈరోజు ఇంకా దత్త దత్త గురువు గారి మందిరం, దత్త మందిరం, దత్త మందిరం. ఆ తర్వాత ఇప్పుడు కళ్యాణ మండపం కూడా స్టార్ట్ అయింది సార్. ఆ కళ్యాణ మండపం కూడా పూర్తిగా వచ్చింది సార్. ఇదంతా మా మాస్టర్ గారి కృపేం సార్. మాస్టర్ గారి దయ వల్లనే మేము ఇంత సాధించుకోగలిగినాం సార్.
ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు కదా! వర్షం అంతా పడింది విద్యానగర్‌లో పడలేదని. అది మీరు కూడా ఉన్నారా అదేమన్నా?
ఉన్నా.
మీరు స్వయంగా ఉన్నారు. ఇక్కడ మాత్రం వర్షం పడలా.
ఆహా!
చుట్టూరా పడింది.
చుట్టూరు పడింది
జై సాయి మాస్టర్.
సార్. ఇంతకుముందు చెప్పినట్లుగా మాస్టర్ గారు మూడు సంవత్సరాలు ప్ర మహాశివరాత్రి సత్సంగం జరిగిన జరిగిందని చెప్పాను కదా సార్. ఆ తర్వాత మా వాళ్ళ తండ్రి గారైన అనంతాచార్యులు వారు కూడా మా ఇంట్లో మూడు రోజులు ఉన్నారు సార్. అమ్మగారు కూడా వచ్చి, మాస్టర్ గారి పిన్నమ్మగారు ఆమె కూడా వచ్చి ఆమె వంట చేసి ఆయన పెట్టింది సార్. మేము చేయలేదు వంట. ఆ విధంగా మాకు మాస్టర్ గారు తండ్రి గారు ఆశీర్వాదం కూడా కలిగింది సార్. ఇప్పుడు ప్రస్తుతం మా సార్ మా మా మాస్టర్ గారు సత్సంగాలకు హాజరవుతున్నాం సార్ మేము. అప్పుడు ఒక బేస్తవారం రోజు మాకు సాయిలీలా సాయిలీలామృతం ఆశీస్సులు రాసి సాయిలీలామృతం ఇచ్చాను సార్. మా అమ్మగారికి మూడు రూపాయలు కూడా ఇచ్చాను సార్. అవి ప్రస్తుతం మా ఇంటి దగ్గరనే ఉన్నాయి సార్. మాస్టర్ గారు సాయిలీలామృతమే కాదు సార్, గురు చరిత్ర అన్నీ ఆయన రాసిన పుస్తకాలన్నీ మాకు ఇచ్చాడు సార్. అవి ఇప్పుడు ప్రస్తుతం మా మా దగ్గర భద్రంగానే ఉన్నాయి సార్. సాయిలీలామృతం, నిజాన్ని నిచ్చిన నిజానికి నిచ్చెనలు, మిలారేప చరిత్ర, అవధూత క్షీరాస్వామి, గొలగమూడి వెంకటేశ్వర అన్నీ మాకు ఇచ్చారు సార్. అవి ప్రస్తుతం మా దగ్గర భద్రంగానే ఉన్నాయి సార్. మేము ఇప్పుడు కూడా వాటిని భద్రంగానే జాగ్రత్త చెప్తున్నాం సార్. ప్రస్తుతం అయితే లేరు సార్, చనిపోయినారు సార్. మా అమ్మగారికి సాయి సాయిబాబా ఫోటో కూడా ఇచ్చారు సార్. ఆ ఫోటో వచ్చి రాయి మీద కూర్చున్న బ్లాక్ కలర్ ఫోటో సార్. అది ఇప్పటికీ మా మా ఇంటి దగ్గరనే ఉంది సార్. అది అది కూడా ఆయన ఆశీర్వాదమే సార్.
జై సాయి మాస్టర్.
పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఈ రోజు వరకు మాకు ఏ కష్టం వచ్చినా సాయి సాయినాథుని చెప్పుకుంటే ఆయనే మాకు అన్నీ బాధలు తీరుస్తున్నారు సార్. అందువల్ల మేము ప్రతి దేవుణ్ణి ఆయనలో చూసుకుంటున్నాం సార్. వినాయక చవితి బాబాకే చేస్తాం సార్. కృష్ణ జయంతి కృష్ణాష్టమి బాబాకే చేస్తాం సార్. విజయదశమి అమ్మవారి పూజ కూడా ఆయనకే ఆయనకే చేస్తాం. అన్నీ దేవుని ఆయన రూపంలోనే చూసుకుంటున్నాం సార్. మేము ఆయనకే చేస్తాం సార్. అది శ్రీరామనవమి కావచ్చు, అన్ని పండుగలు బాబాకే చేస్తాం సార్. బాబాలోనే అన్ని దేవుళ్ళని చూసుకుంటాం సార్.
పూజ్య ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి తండ్రి గారైన శ్రీ అనంతాచార్య గారు ఇక్కడికి కొత్త పాలెంలో వచ్చి ఉన్న గృహం అండి. ఇక్కడ మూడు రోజుల పాటు మాస్టర్ గారి తండ్రి గారు అలాగే వాళ్ళ పిన్ని గారైన లక్ష్మి గారు కూడా వచ్చి ఇక్కడ ఉన్నారు. అది ఇదే, ఆ గది ఇదే. పూజ్య ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు కొత్తపాలెంలో వచ్చినప్పుడు ఈ ఇంట్లోనే, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ప్రదేశంలోనే వారు కూర్చునేవారు. వారు కూర్చుని వారికి ఎదురుగా, అంటే ఇలా వారికి ఎదురుగా ఈ ప్రదేశం అంతా కూడా వచ్చిన భక్తులంతా కూడా ఇక్కడ ఉండేవారు. మాస్టర్ గారు ఇక్కడి నుంచి ఆ ఎదురుకుండా ఉన్న భక్తులకి అందరికి కూడా సత్సంగం చెప్పేవాడు. అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో సత్సంగం వినేవారు. కొత్తపాలెంలో మాస్టర్ గారు మూడు సంవత్సరాల పాటు, ముఖ్యంగా మహాశివరాత్రి రోజు, మూడు సంవత్సరాల మహాశివరాత్రి రోజు జాగరణ సత్సంగం చేసిన ప్రదేశం ఇదే. ఇందాక నేను చెప్పినట్టు కొత్తపాలెంలో మాస్టర్ గారు వచ్చినప్పుడు, ముఖ్యంగా మహాశివరాత్రి రోజు రాత్రి జాగరణ చేసినప్పుడు, అప్పుడు మాస్టర్ గారు పూజ చేసిన రూమ్ ఇదే. ప్రస్తుతానికి కొంచెం ఇది శిథిలావస్థలో ఉండడం వల్ల ఇది పూర్తిగా చూపించలేకపోతున్నాం. ఇది మాస్టర్ గారు పూజ చేసిన, సత్సంగం చేసిన ప్రదేశము, మాస్టర్ గారు పూజ చేసిన గది. స్వయంగా మాస్టర్ గారు ఇక్కడ మూడు సంవత్సరాల పాటు శివరాత్రి రోజు ముఖ్యంగా జాగరణ సమయంలో చేసిన పూజలు, సత్సంగాలు చేసిన గది.
Jai Sai master. Jai Sai master. Jai Sai master.
ఆధ్యాత్మిక బంధువులందరికీ నమస్కారం. మీరు చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు.
సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే గనక మాది చాలామందికి చేరదు. మేము ఆ కొత్త కొత్త వీడియోస్ చేసే ఉత్సాహం కలగదు. అందువల్ల దయచేసి మీరందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ధర్మము, మహాత్ములు, గురువులు, ఈ సంప్రదాయం చాలామందికి ప్రస్తుత యువతకి, జనరేషన్కి తెలియట్లేదు. నేను కష్టపడి చేసేది అందరికీ అందించాలి, నా చేతనంత పది మందికి అందించాలి, నాకు తెలిసింది ఇతరులకి పంచుకోవాలన్నది ఈ ప్రయత్నం. అందువల్లనే నేను ఈ Bhakthi Sopanam అనే ఆధ్యాత్మిక ఛానల్ని ఎంచుకున్నాను మిగతా వాటితో పోలిస్తే. అందువల్ల మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన కాంటాక్ట్స్ అందరికీ చెప్పి మంచిది, మంచి ఛానల్ అని చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. మా వీడియోస్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి కొత్త కొత్త నోటిఫికేషన్ కోసం. మీరెప్పుడు ఇలాగా ఆదరిస్తూ ఉంటే, మీ ఆదరణ ప్రేమ చూపిస్తూ ఉంటే ఇంకా ఎన్నో మంచి విషయాలు, ఎక్కడెక్కడికో ఉన్న విషయాలు కూడా చెప్పాలని అనిపించి ఆ ప్రయత్నంలోకి మేము వెళ్తాం. అందువల్ల ఉత్సాహం రావాలంటే మీ ఆదరణ కావాలి కదా, మీరు అందరూ ఆశీర్వదించాలి కదా. అందువల్ల తప్పకుండా మీ అందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రేమ, మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ నాపై ఉంచండి. మా ఛానల్ని ఎప్పుడూ ఇలాగా ఆశీర్వదించండి. నమస్కారం.